హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పిల్లలకి ఎప్పుడూ జంక్ ఫుడ్ కాకుండా ఇలా మనం ఇంట్లోనే ఈవినింగ్ స్నాక్స్ చేసి పెట్టామంటే గనక చాలా హెల్దీ అండి. అలాగే ఇప్పుడు కార్న్ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, ఈ కార్న్ అనేటివి టూ టై టైప్స్ యూజ్ చేయొచ్చండి. ఒకసారి బాయిల్ చేసి, ఇంకొకసారి ఆయిల్లో కొంచెం డీప్ ఫ్రై చేసి, అంటే కొంచెం వేయించుతాం కదండి, అలా అన్నమాట. అలా చేసి పెట్టడం వల్ల పిల్లలకి మలబద్ధకం ఉండదండి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది ఇందులో. వాళ్ళకి ఫుడ్ డైజెషన్ అనేది ఈజీ అయిపోతుందన్నమాట. మోషన్ ప్రాబ్లం లేకుండా ఉంటారండి. అలాగే పిల్లలకి ఇచ్చేటప్పుడు ఈ మొక్కజొన్న కార్ను మొత్తం ఒలిచి ఇవ్వకూడదండి. ఒక టూ లైన్స్ మాత్రమే ఒలిచి ఇచ్చేసామంటే వాళ్ళు అలవాటు చేసుకుంటారనమాట. ఎందుకంటే ప్రతిదీ కూడా ఫీడింగ్ చేయడం కరెక్ట్ కాదు కదా, వాళ్ళంతటా వాళ్ళు నేర్చుకోవాలి, అది మన సమక్షంలో. ఈ స్వీట్ కార్న్స్ అనేటివి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయండి. ఇవి సీజన్ అనే కాకుండా అన్ని సీజన్లో ఇప్పుడు దొరుకుతున్నాయి. ఇది ఒకటే కాకుండా ఈవినింగ్ టైంలో ఎక్కువగా పల్లీలండి. మా ఇంట్లో ఎక్కువగా పల్లీలు మేము తెప్పించుకుంటాము. వాటిని కొంచెం వేయించి లేదా ఉడకబెట్టేసి పెడతానన్నమాట. దానివల్ల ఏంటంటే పిల్లలకి మంచి ప్రోటీను, మంచి ఫ్యాట్, గుడ్ ఫ్యాట్ అందుతుందండి. అలాగే శనగలు కూడా, శనగల్ని కూడా మార్నింగ్ వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు నానబెట్టేసి, ఇట్లా గుడాలు అని అంటారండి మా సైడు, వాటిని బాయిల్ చేసి సాయంత్రం కొంచెం సాల్ట్ వేసి ఇచ్చామంటే కనుక ఇష్టంగా తింటూ ఉంటారు. టమ్మీ అనేది వాళ్ళ టమ్మీ అనేది ఫుల్ అయిపోతుందండి. అలాగే ఎక్కువ ఎక్కువసేపు వరకు కూడా ఫుల్గా ఉంటుందన్నమాట. అంటే పదే పదే ఆకలి అనకుండా ఉంటారు. మంచి ప్రోటీన్ కదండి. అలా ఇలా ఒకటేసారి ఫ్రై చేసి పెట్టుకున్న డైనింగ్ టేబుల్ మీద పెట్టేసామంటే అలా వెళ్ళేటప్పుడు ఇలా వచ్చేటప్పుడు నాలుగు గింజలు నోట్లో వేసుకుంటారు. Thank you. Subscribe my channel.